రొమాంటిక్ సాంగ్ ఉంది ఎకిమీడు, అదే అదిను అదేంటి మృగనయన హిందుస్థానీ
మహికమీడ
ఈ ఎకిమీడికి నేను కృతజ్ఞతలు చెప్పాల్సింది మాత్రం బాలకృష్ణకే.
బాణి.
ఎందుకంటే నేను ఏం చేసినా దాన్ని ప్రోత్సహించేది కృష్ణ. మొట్టమొదటిసారి కృష్ణకి వచ్చేది ఏమిటంటే, ఇది ఏమిటో అందరూ అడిగితే నేను ఏం చెప్పను, ఎవరు అడిగినా సమాధానం చెప్పగలే, బాలకృష్ణ అడిగితే సమాధానం చెప్పాలని. బాలకృష్ణ అడగలేదు. ఎందుకంటే ఎకిమీడు అన్నది నిజానికి కొత్తది కాదు. ఇందులో మనం ఎంత ఆనందిస్తున్నాం పరని ఈ సందర్భంలో చెప్తున్నాను, అవసరం కాబట్టి దుఃఖపడాలి. గత ఐదు తరాలుగా మనం తెలుగుని, తెలుగు సంస్కృతిని, తెలుగు భాషని మర్చిపోతున్నాం. ఉదాహరణకి భక్త కన్నప్ప సినిమా వచ్చింది, కృష్ణంరాజు గారి సినిమా. అందులో వేటూరు గారు వాళ్ళ అబ్బ వాణిశ్రీకి కన్నప్పకి పెట్టిన డ్యూయట్లో వాళ్ళ మాట వాడారు. పింగళి రాగేంద్ర నాగేంద్రరావు, సముద్రాల రాఘవాచార్య. ఇది స్వచ్ఛమైన తెలుగు మాటలు. జానపదాల్లో వచ్చినప్పుడు, పౌరాణికాల్లో వచ్చినప్పుడు కూడా మనం మాట్లాడాలి.
సరే, సభాముఖంగా ఇప్పుడు చెప్పు దాని లిటరల్ ఉత్పత్తి అర్థం.
ఎకిమీడు అంటే ప్రభువు, రాజు.
మహారాజ్.
ఎందుకనంటే ఇప్పుడు వీళ్ళిద్దరూ పైకి వెళ్తారు.
అధిరోహించేవాడు, ఎక్ ఎక్కిన వాడు,
కాదు కాదు, ఎకిమీడు, ఎకిమీడు, ఒడయడు, రాజు, ఇవన్నీ తెలుగు పదాలు. ఒడయడు, ప్రభు అని. మామూలుగా అంతఃపురంలో ఆవిడ ఏమిటి పిలుస్తుంది రాణి వశిష్ఠి? ప్రభు, స్వామి అంటుంది.
ఇదిగో.
బయటికి వెళ్ళిన తర్వాత ఇది ఏమంటుంది?
మామా అన్నట్టు.
మామ, ఆ మామ అన్నట్టు. ఆ ఎకిమీడు అనేసరికి అది ట్యూన్లో వీళ్ళు అలా కూర్చుంటే చాలా ఆనందించాడు. నాకు తెలుసు బాలక బాలయ్య చాలా తెలుసు. ఆయన మనం వెళ్ళగానే మొట్టమొదటి మనతో పలకరించేటప్పుడే సాధారణంగా భద్రం కర్ణేభి శృణయామ దేవాహ అని ఉపనిషత్తులో పలకరిస్తున్నాడు ఆయన. అయ్య బాబు, ఈయనేంట్రా బాబు, ఇంత చాలా తెలిసిన వ్యక్తి ఆయన.
ఎకిమీడా నా జత విడనని వరమిడవా, తగుజోడా నా కడ కొంగున ముడిపడవా.
సుకుమారి నీ సొగసు సిరులు నన్ను నిలువెల్లా పెనవేసుకుని మహారాజు నని మరిపించే నీ మహత్తులో పడి బందీ నయ్యానే ఎటల్తానే.